మనం అప్పుడప్పుడు ఏంటంటే గబుక్కుని కంగారులోనో తొందరలోనో వేరే వాళ్ళ చెప్పులు వాడతాం. ఈ మధ్య ఫ్యాషన్ ఏంటంటే కొంచెం క్రాక్స్ అనో లేకపోతే పెద్ద పెద్ద బ్రాండ్ చెప్పులు ఎప్పుడన్నా ఎవరినన్నా కలవడానికి ఇంపార్టెంట్ పనుల మీద ఫ్రెండ్కుంటేనో లేకపోతే ఇంట్లో అన్నకుంటేనో తమ్ముడుకుంటేనో వేసేసుకునే అలవాటు ఉంటుంది. కొంతమంది ఇళ్లలో అయితే అమ్మ చెప్పులు కూతుళ్ళు, కూతురు చెప్పులు అమ్మలు ఇలా వేసుకునే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇలా వేసుకోవచ్చా అంటే పెద్దలు మన చిన్నప్పుడు చాలా గట్టిగా చెప్పేవాళ్ళు, ఒకళ్ళ చెప్పులు ఒకళ్ళు వేసుకోకూడదు, అది కర్మ అని. ఎవరి చెప్పులైనా మనం గుళ్ళ దగ్గర అలా చెప్పులు పోగొట్టుకుంటాం అనమాట. అది చాలా చాలా మంచిది. మన చెప్పులు ఎవడైనా ఎత్తుకుపోతే మన దరిద్రం అంతా వాడు ఎత్తుకుపోయినట్టే. చాలా వరకు ఇది నిజం అనమాట. ఎవ్వరు కూడా ఒకళ్ళ చెప్పులు ఒకళ్ళు వేసుకోకూడదు. అలా వేసుకోవడం వల్ల వాళ్ళ కర్మఫలం మనం తీసుకున్నట్టు అనమాట. దీనివల్ల మనం చేసే వాటిల్లో అపజయాలు ఏర్పడడం, ఆరోగ్య సమస్యలు రావడం, మన జీవితంలో ప్రతికూల మార్పులు రావడం, సజావుగా సాగిపోతున్న జీవితం ఒక్కసారిగా ఇబ్బందులు పాలు కావడం. ఎందుకంటే చెప్పులు రాహుకి శనికి సంబంధించినవి అనమాట. కాబట్టి ఆ గ్రహాల ప్రభావం వలన నెగిటివిటీ పెరిగిపోవడం, ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఎంత సొంత వాళ్ళ చెప్పులైనా సరే ఎట్టి పరిస్థితుల్లోనూ వేసుకోకూడదు.